అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఈ రెండో వరం కూడా నీకు ఇస్తున్నాను అని సౌమ్య వరం ఇష్టం దదానితే నీకు ఇష్టమైన వరం ఇస్తానయ్యా, మూడో వరం కూడా ఏదన్నా కోరుకో, ఎందుకనంటే నీకు ఇస్తే ఉంటే నాకు తృప్తి కలగటం లేదు అన్నాడు. ఇలాంటి వాడు ఎక్కడ దొరుకుతాడు? ధర్మరాజు లాంటి వాడు దొరకడం ఆయనకి సాధ్యమా? పడుకునే పక్షపాతంతో కాదు కదా ఇచ్చేది. నా తృప్యామి నరశ్రేష్ఠ ప్రయచ్చన్వయి వరాంస్తవ, నీకు ఇచ్చిన తృప్తి నాకేం కలగటం లేదు. ఏం కోరాడని ఈయన గారు? ఆయన గారు పెద్ద అపూర్వంగా ఈయనకి ఇచ్చినటువంటివి, అందువల్ల నాకు తృప్తి కలగటం లేదు. దానికి తోడు త్వం హి మత్ప్రభవో రాజన్ విదురశ్చ మాంసిజ, నా అంశ వల్ల పుట్టినటువంటి వాడేమో విదురుడు, అంటే ధర్మరాజు గారి యమధర్మరాజు గారి అవతారమే అన్నమాట, అంశావతారము విదురుడు. మరి నువ్వేమో మత్ప్రభవ, నా కుమారుడవు నువ్వు. అంటే ఇందులో రహస్యం ఏమంటే తన మీద తనకున్న ప్రేమ కంటే తన కుమారుని మీద తనకు ఉండేటటువంటి ప్రేమ ఎక్కువ ఉంటుంది. అంచేత కూడా నువ్వంటే నాకు చాలా ఇష్టము, నీకు నేను వరం ఇస్తాను, ఇంకొకటి కోరుకో అన్నాడు.
అప్పుడు ధర్మరాజును అనిపించుకున్నాడు యుధిష్ఠిరుడు. ద్రౌపది ఎలా అయితే మూడో వరం ఇస్తానంటే అందో అలాగనలేదు, కానీ తాత్పర్యం మాత్రం అంతే చేశాడు ఈయన గారు కూడా. దేవదేవో మయా దృష్ట భవాన్ సాక్షాత్ సనాతన. ఏ సనాతన ధర్మాన్ని నేను పుట్టినప్పటి నుంచి ఉపాసిస్తున్నానో ఆ ధర్మదేవత నాకు సాక్షాత్కరించాడు. ఇంకా అంతకంటే నాకు అసలు ఏం కావాలి? కళ్ళతోటి చూశాను ఆ ధర్మాన్ని. ధర్మం అనే పదానికి వ్యుత్పత్తి ఏం చెప్పారండి? ధార్యతే ఇది ధర్మ అన్నారు. ధరింపబడుతుంది గనక, ఆచరింపబడుతుంది కనుక అని. ధరతీతి ధర్మ అని కూడా అన్నారు. అది ధరిస్తుంది గనక, అది భరిస్తుంది గనక, అది మోస్తుంది గనక ధర్మము అని అన్నారు. అంటే ఏమిటన్నమాట, ఆచరిస్తే కనిపించేటటువంటిది అప్పుడు కూడా కంటికి కనిపించేటటువంటిది కాదు, ఆచరణలో మాత్రమే ఉండేటటువంటిది అది. అలాంటిది నాకు రూపము ధరించి నువ్వు నాకు కనిపించావు. యం దదాసి వరం తుష్టః తం గృహీష్యామ్యహం పితః అన్నాడు. ఇంతకంటే ధర్మ పరీక్ష ఇంకొకటి ఉండదు. నువ్వేమిస్తే అది నేను తీసుకుంటాను, అది కావాలి ఇది కావాలని నేను కోరటం ఏమిటి అన్నాడు ధర్మరాజు గారు. నువ్వేమిస్తే అదే తీసుకుంటాను నేను. యం దదాసి వరం తుష్టః, నీకు నా పట్ల సంతోషం కలిగి అయ్యో వీడిట్టివాడు పాపము, వీడికి ఇది ఇద్దాము అని నీకు ఏది అనిపిస్తే అది నువ్వు ఇయ్యి, నేను వద్దాను, అది నేను తీసుకుంటాను అన్నాడు. ఇంతే ఇచ్చాడని గాని అది ఇవ్వలేదని గాని ఇలాంటిది నేనేమనుకోను. అది జయేయం లోభమోహౌచ క్రోధంచాహం సదా విభో దానే తపసి సత్యేచ మనోమే సతతం భవేత్. అంటే ఇందాకటి నుంచి మనము 2 రోజుల నుంచి చెప్పుకున్నటువంటి యక్ష ప్రశ్నల్లో చెప్పబడిన ఉత్తమ జ్ఞానం ఉన్నదే, అది ఈయనకి నరనరమున కలిసిపోయింది. ఇది ఊరికే పెదవులు కంటించుకున్నది కాదు అని అనటానికి ఈ కోరిక ప్రధానమైందన్నమాట. నాకు లోభమోహములను జయించే శక్తి ఇయ్యి, అలాగే క్రోధాన్ని కూడా జయించే శక్తి ఇయ్యి, ఇది మాత్రం కోరుకున్నాను నేను. అలాగే దానమునందు తపస్సునందు సత్యమునందు నా మనస్సు ఎల్లప్పుడూ లగ్నమై ఉండేటట్లుగా ఒకటి అనుగ్రహించు. నేను ఇంకంతకంటే నిన్ను కోరేది ఏం లేదు అన్నాడు. యమధర్మరాజుకి నవ్వు వచ్చింది. ఉపపన్నో గుణైరేతై, ఇవి నీకు కొత్తగా ఇచ్చేదేంటి? నీకు ఇప్పుడు ఉన్నటువంటి లక్షణములే ఇవయ్యి. నువ్వు క్రోధం జయించలేదని నీకు క్రోధ జయాన్ని నేను ఇవ్వనా? లోభాన్ని జయించలేదని మోహాన్ని జయించలేదని వాటిని ఇవ్వనా నేను? దానగుణం లేదని అది ఇవ్వనా? తపస్సు ఇదివరకు చేయలేదని ఇవ్వనా? సత్యమునందు నీకు నిష్ఠ లేదని చెప్పిన సత్యనిష్ట నీకు ప్రత్యేకించి ఇవ్వనా? ఇవన్నీ నీకు ఉన్నవే.
భవాన్ ధర్మ పునశ్చైవ యథోక్తం వై తే భవిష్యతి. అంతేకాదు నువ్వే ధర్మస్వరూపుడు రా అబ్బాయి అన్నాడు. భవాన్ ధర్మ పునశ్చైవ, నువ్వే ధర్మం అయిపోతే ఇంకా నీకు చెప్పేది ఏమిటి, కనుక నువ్వు అన్నట్టుగానే జరుగుతుందిలే అని చెప్పి వెంటనే ఆయన అంతర్ధానం చెందాట. సమేత పాండవాశ్చైవ సుఖగుప్త మనస్విన. ఇప్పుడే నిద్రపోయి లేచినట్లుగా హాయిగా లేచిన వాళ్ళు ఉన్నారే, వీళ్ళందరూ కలుసుకున్నారు. వీళ్ళ ఆశ్రమానికి బయలుదేరి వచ్చారు. వచ్చిన తర్వాత అందరికీ కూడా జరిగిన విషయం చెప్పారు. ఈ విధముగా నేలకు ఒరిగిన పాండవులు మళ్లీ తిరిగి లేవటానికి సంబంధించిన ఈ ఉపాఖ్యానం మహత్ అన్నాడు. ఎవరు వింటారో దీన్ని, పితుశ్చ పుత్రస్య చ కీర్తివర్ధనం, తండ్రికి కుమారునికి కూడా యశస్సును కలిగిస్తుంది ఇది వినిన వాళ్ళు. పఠన్ నరహ స్యాద్ విజితేంద్రియో వశి. ఇందులో ప్రధానముగా చెప్పిన లక్షణం ఇది గనక ఇది చదివినా వినినా జితేంద్రియుడవుతాడు, ఇంద్రియములను వశములోనికి తెచ్చుకున్నటువంటి వాడు అవుతాడు. పుత్ర పౌత్ర వంతుడయి శతవర్ష ఆయుష్తోటి అతడు సుఖముగా ఉంటాడు. అతని మనస్సు ఎప్పుడు కూడా ఈ ఉపాఖ్యానము వినినా చదివినా అధర్మమునందు సంలగ్నము కాదు. నా సుహృది విభేదనే అన్నాడు మహర్షి. ఉత్తి ఫలశ్రుతి చెబుతూ ఉన్నట్టు కనిపించినా అది కూడా మనకు ఉపదేశంగానే ఉండాలి. ఇద్దరి మనస్సులకు భేదము కలిగే మాట మన నోటమాట రాకూడదు తండ్రి. మనం ఆడే మాట రెండు మనస్సులను కలిపేది కావాలి కానీ ఇద్దరికి భేదం కల్పించేటటువంటి మాట రాకూడదు, అది మహాపాపం అన్నాడు. అంటే సుహృద్ విభేదనము కూడా ఈ కథ చదివినటువంటి వాళ్లకు వాళ్ళ మనస్సు దాని మీదకి పోదు అన్నాడు. అలాగే ఇతరుల ధనము అపహరించాలని గాని పరదారా విమర్శనము చెయ్యాలని గాని అటువంటి బుద్ధి పుట్టదు. అలాగే నీచి భావములు, లుబ్ధ లోభి గుణములు ఇలాంటివి కూడా పుట్టవు. గుణాం సదా ఆఖ్యానం ఇదం విజానతాం. దీన్ని తెలుసుకోవాలన్నాడు. ఊరికే వినడం చదవడం కాకుండా ఈ ఉపాఖ్యానం ఎవరు తెలుసుకుంటారో వారి పట్ల అలా జరుగుతుంది అని. దీనితో ఇదం ఆరణ్యకం శ్రుత్వా మహాపాపై ప్రముచ్యతే. ఈ అరణ్య పర్వం వినినందువల్ల మహాపాపములు కూడా పోతాయి. నిర్ధనునికి ధనము కలుగుతుంది, పుత్ర పౌత్ర సమన్వితుడవుతాడు. ఏం కోరిక కావాలని అనుకుంటే ఆ కోరిక నర నారీమణులకు ఇద్దరికీ కూడా తీరుతుంది. తరువాత శుద్ధమైనటువంటి మనస్సుతోటి గనక వింటే ఈ ఫలం అందరికీ కూడా కలుగుతుంది. ఇది వినిన తరువాత బ్రాహ్మణులకు భోజనము పెట్టాలి, సువర్ణదానం చెయ్యాలి, రత్నదానం చెయ్యాలి. ఎందువల్ల అంటే బ్రాహ్మణేషు చ తుష్టేషు సంతుష్టా పాండునందన. బ్రాహ్మణ భక్తులు గనుక మహారణ్యంలో ఉన్న 10,000 మంది బ్రాహ్మణులను పోషించినటువంటి వాడు గనుక ధర్మరాజు గారు, బ్రాహ్మణులు సంతృప్తి చెందితే పాండవులు సంతృప్తి చెందుతారు. పాండవులు సంతృప్తి చెందితే వారి చేత ఆరాధింపబడిన బ్రహ్మ, విష్ణు, తథా రుద్ర, శక్ర, దేవగణ వీళ్ళందరూ కూడా సంతృప్తి చెందుతారు. సర్వ ప్రాణులు సంతృప్తి చెందుతారు, మునులు సంతృప్తి చెందుతారు, దేవీగణము పార్వతి, లక్ష్మి మొదలైన దేవీగణము సంతృప్తి చెందుతారు, పితృగణములు సంతృప్తి చెందుతారు. ఇది స్వార్థంతో చెబుతున్నాను అనుకోకండి, ఇక్కడ ఉన్నది గనక చెబుతున్నాను. వాచకం పూజయేత్ శక్త్యా వస్త్ర అన్నై స్వర్ణభూషణై. చెప్పినటువంటి వారిని యథాశక్తిగా వస్త్ర అన్న స్వర్ణ భూషణాదులతోటి సత్కరించాలి. ఓపిక ఉండి కపిలా గోదానం చేస్తే ఇంకా మహాపుణ్యము. పాండూనాం పరితోషార్థం, దీనివల్ల పాండవులకు సంతోషం కలుగుతుంది. అందుకని అన్నదానము చెయ్యాలి. అరణ్యకాఖ్యానం ఆఖ్యానం శృణుయాద్యో నరోత్తమః స సర్వకర్మం స సర్వకామం అవాప్నోతి పునఃస్వర్గతిమాప్నుయాత్. ఇది వినినటువంటి వారు, ఈ అరణ్య పర్వం వినినటువంటి వారి కోరికలన్నీ తీరుతాయి, అంతమునందు స్వర్గము కూడా కలుగుతుంది అని అరణ్య పర్వానికి ప్రత్యేకమైన ఫలశ్రుతి కూడా చెప్పారు. ఇంకా విరాట పర్వం ప్రారంభిస్తున్నాము. ఎందుకంటే పాండవుల్ని గట్టెక్కించేసేస్తే మనం విరమించడానికి ఇదిగా ఉంటుంది, వాళ్ళని అజ్ఞాతవాసంలో అట్టే పెట్టేసేసి చేయడం కంటేను. ఇక తర్వాత వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చూసుకుంటారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.